I P L twenty twenty ఫైవ్లో వరుసగా భారీ స్కోర్ల మ్యాచ్లు చూసి విసిగిపోయారా? ఒక్కటైనా లో స్కోరింగ్ థ్రిల్లర్ మ్యాచ్ను చూడాలని కోరుకుంటున్నారా? అయితే ఈ మ్యాచ్ మీకోసమే. IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మంగళవారం పెను సంచలనం నమోదైంది. లీగ్ చరిత్రలోనే పంజాబ్ కింగ్స్ జట్టు అత్యల్ప స్కోర్ను డిఫెండ్ చేసుకుని గెలిచింది. గత మ్యాచ్లో రెండు వందల నలభై ఐదు పరుగుల భారీ లక్ష్యాన్ని కాపాడలేకపోయిన పంజాబ్ బౌలర్లు ఆ వెంటనే అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చారు. నూట పన్నెండు పరుగుల స్వల్ప లక్ష్యాన్ని కాపాడుకుని ప్రతి ఒక్కరిని ముక్కున వేలేసుకునేలా చేశారు. స్వల్ప లక్ష్యాన్ని ఛేదించలేక కోల్కతా నైట్ రైడర్స్ జట్టు చిత్తుగా ఓడిపోయింది. ఈ మ్యాచ్లో రెండు జట్లు కలిసి ముప్పై ఓవర్లకు మించి బ్యాటింగ్ చేయలేదంటేనే ఎంత లో స్కోరింగ్ మ్యాచో అర్థం చేసుకోవచ్చు. అలాగే మ్యాచ్లో రెండు జట్లు కూడా ఆల్అవుట్ అయ్యాయి. దీంతో దాదాపు ప్రతి మ్యాచ్లో భారీ స్కోర్లను చూసి విసిగిపోయిన అభిమానులకు ఈ లో స్కోరింగ్ మ్యాచ్తో ఫుల్ కిక్ దొరికినట్టయింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ జట్టు నూట పదకొండు పరుగులకే కుప్పకూలింది. అది కూడా పదిహేను పాయింట్ మూడు ఓవర్లలోనే కావడం గమనార్హం. దీంతో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ తీసుకుని కెప్టెన్ Shreyas Iyer తప్పు చేశాడని అంతా భావించారు. ఆ జట్టుకు ఓపెనర్లు మంచి ఆరంభాన్నే ఇచ్చారు. మూడు పాయింట్ రెండు ఓవర్లలోనే ముప్పై తొమ్మిది పరుగులు జోడించారు. అయితే హర్షిత్ రాణా వేసిన నాలుగు ఓవర్లో పన్నెండు బంతుల్లోనే ఇరవై రెండు పరుగులు చేసిన ఓపెనర్ Priyansh ఆర్యతో పాటు కెప్టెన్ Shreyas Iyer డకౌట్ అయ్యాడు. ఒకే ఓవర్లో రెండు కీలక వికెట్లు తీసి హర్షిత్ రాణా కొట్టిన దెబ్బతో మొదలైన పంజాబ్ వికెట్ల పతనం ఎక్కడా ఆగలేదు. ఐదో ఓవర్లో రెండు పరుగులు చేసిన జోష్ ఇంగ్లీష్ను స్పిన్నర్ Varun Chakaravarthy, ఆరో ఓవర్లో పదిహేను బంతుల్లోనే ముప్పై పరుగులు చేసిన Prabhsimran Singhను హర్షిత్ రాణా, తొమ్మిదో ఓవర్లో పది పరుగులు చేసిన నేహల్ వధేరాను అన్రిచ్ నోర్జే పెవిలియన్ చేర్చాడు. దీంతో డెబ్బై నాలుగు పరుగులకే సగం వికెట్లు కోల్పోయి పీకల్లో కష్టాల్లో పడిన పంజాబ్ మళ్లీ కోలుకోలేకపోయింది. కేకేఆర్ బౌలర్లు కూడా అద్భుతంగా బౌలింగ్ చేశారు. చక్కని లైన్ అండ్ లెంత్తో చెలరేగి పార్ట్నర్షిప్స్ బిల్డ్ అవ్వకుండా వచ్చిన బ్యాటర్ను వచ్చినట్టుగానే పెవిలియన్ చేర్చారు. ఏడు పరుగులు చేసిన మ్యాక్స్వెల్ను పదో ఓవర్లో Varun Chakaravarthy, పదకొండో ఓవర్లో నాలుగు పరుగులు చేసిన సూర్యాంశ్ షెడ్జేతో పాటు ఒక్క పరుగు చేసిన మార్కో జాన్సన్ను Sunil Narine పెవిలియన్ చేర్చాడు. ఇక పదహారు ఓవర్లో పద్దెనిమిది పరుగులు చేసిన శశాంక్ సింగ్ను వైభవ్ అరోరా అవుట్ చేయగా పదకొండు పరుగులు చేసిన బార్టెలెట్ రన్అట్ అయ్యాడు. కేకేఆర్ బౌలర్లలో హర్షిత్ రాణా మూడు వికెట్లతో చెలరేగాడు. Varun Chakaravarthy, Sunil Narine రెండేసి వికెట్లు తీశారు. నోర్జే, వైభవ్ అరోరా చెరో వికెట్ తీశారు. అనంతరం నూట పన్నెండు పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన కోల్కతా నైట్ రైడర్స్ జట్టు ఏడు పరుగులకే ఓపెనర్ల వికెట్లు కోల్పోయింది. రెండు పరుగులు చేసిన క్వింటన్ డికాక్ను బార్టెలెట్, ఐదు పరుగులు చేసిన సునీల్ నరైన్ను Marco Jansen పెవిలియన్ చేర్చాడు. దీంతో కేకేఆర్ ఫ్యాన్స్లోనూ టెన్షన్ మొదలైంది. కానీ ఇలాంటి సమయంలోనే కెప్టెన్ Ajinkya Rahane, Angkrish Raghuvanshi కలిసి జట్టును ఆదుకున్నారు. వీరిద్దరూ మూడో వికెట్కు ముప్పై ఎనిమిది బంతుల్లోనే యాభై ఐదు పరుగుల హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. దీంతో KKR sixty two for టూతో స్ట్రాంగ్ పొజిషన్లోనే కనిపించింది. అప్పటికీ కేకేఆర్ గెలవాలంటే డెబ్బై ఐదు బంతుల్లో యాభై పరుగులు మాత్రమే చేయాలి. చేతిలో ఇంకా ఎనిమిది వికెట్లున్నాయి. దీంతో ఆ జట్టు ఈజీగా గెలుస్తుందని అంతా భావించారు. కానీ సరిగ్గా అప్పుడే బాల్ పట్టుకుని లెగ్ స్పిన్ వేయడానికి ఒక బక్కపల్చని బౌలర్ వచ్చాడు. అతను ఎవరో కాదు, మన అందరికీ తెలిసిన Yuzvendra Chahal. ఈ సీజన్లో సరైన ఫామ్లో లేడు. ఇప్పటి వరకు రెండు వికెట్లు మాత్రమే తీశాడు. కానీ ఈ మ్యాచ్లో మాత్రం చెలరేగాడు. అద్భుతమైన మ్యాజిక్ చేశాడు. మొదటగా ఎనిమిదో ఓవర్లో పదిహేడు పరుగులు చేసిన రహానేను లెగ్ బైస్లో అవుట్ చేసి పార్ట్నర్షిప్ బ్రేక్ చేశాడు. నిజానికి ఆ బంతి వికెట్లను మిస్ అయింది. కానీ రహానే రివ్యూ తీసుకోకపోవడం కొంపముంచింది. ఇక ఆ తర్వాత Chahal వరుసగా ఇరవై ఎనిమిది బంతుల్లో ముప్పై ఏడు పరుగులు చేసిన రఘువంశీని, రెండు పరుగులు చేసిన రింకు సింగ్ను, అలాగే రమన్దీప్ సింగ్ను గోల్డెన్ డకౌట్ చేశాడు. మొత్తంగా వరుసగా నాలుగు వికెట్లు తీసి కేకేఆర్ను చావు దెబ్బ తీశాడు Chahal. అలాగే ఏడు పరుగులు చేసిన వెంకటేష్ అయ్యర్ను మ్యాక్స్వెల్, మూడు పరుగులు చేసిన హర్షిత్ రాణాను Marco Jansen అవుట్ చేశారు. దీంతో డెబ్బై తొమ్మిది పరుగులకే ఎనిమిది వికెట్లు కోల్పోయిన కోల్కతా ఓటమి అంచున నిలిచింది. కేవలం పదిహేడు పరుగుల వ్యవధిలోనే ఆ జట్టు ఆరు వికెట్లు కోల్పోయింది. ఇలాంటి సమయంలోనే Chahal వేసిన పద్నాలుగో ఓవర్లో రెండు సిక్స్లు ఒక ఫోర్ బాదిన రసెల్ పదహారు పరుగులు రాబట్టి మ్యాచ్లో ఉత్కంఠ రేపాడు. ఆ తర్వాతి ఓవర్ చివరి బంతికి వైభవ్ అరోరాను Arshdeep Singh పెవిలియన్ చేర్చాడు. పదహారు ఓవర్ మొదటి బంతికి పదిహేడు పరుగులు చేసిన రసెల్ను జాన్సన్ క్లీన్ బౌల్ చేశాడు. దీంతో పదిహేను పాయింట్ ఒకటి ఓవర్లలో తొంభై ఐదు పరుగులకే కోల్కతా నైట్ రైడర్స్ ఆల్అవుట్ అయింది. దీంతో కేకేఆర్పై పంజాబ్ కింగ్స్ జట్టు పదహారు పరుగుల తేడాతో విజయం సాధించింది. పంజాబ్ బౌలర్లలో Chahal నాలుగు వికెట్లతో, Marco Jansen మూడు వికెట్లతో చెలరేగారు. మాక్స్వెల్, Arshdeep Singh, బార్ట్లెట్ తలా వికెట్ తీశారు. చాహల్కు player of the match award దక్కింది. ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్కు ఆరు మ్యాచ్ల్లో ఇది నాలుగో విజయం. దీంతో పాయింట్ల పట్టికలో ఆ జట్టు నాలుగో స్థానానికి ఎగబాకింది. ఇక ఈ మ్యాచ్ మొత్తంలో నమోదైన తొమ్మిది రికార్డుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. రికార్డ్ నెంబర్ వన్, ఈ మ్యాచ్లో తీసిన రెండు వికెట్లతో పంజాబ్ కింగ్స్పై Sunil Narine ముప్పై ఆరు వికెట్లను పూర్తి చేసుకున్నాడు. దీంతో IPL చరిత్రలో ఒక జట్టుపై అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా Sunil Narine చరిత్ర సృష్టించాడు. IPL లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి అత్యల్పంగా ఆరు పాయింట్ ఆరు నాలుగు సగటుతో పరుగులు చేసిన బ్యాటర్గా పంజాబ్ కింగ్స్ ఆటగాడు Glenn Maxwell చెత్త రికార్డు నెలకొల్పాడు. కాగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి మ్యాక్స్వెల్ పద్నాలుగు ఇన్నింగ్స్లో తొంభై మూడు పరుగులు మాత్రమే చేశాడు. రికార్డ్ నెంబర్ త్రీ, ఈ మ్యాచ్లో చేసిన రెండు వికెట్లతో Sunil Narine IPL చరిత్రలో నూట ఎనభై ఏడు వికెట్లను పూర్తి చేసుకున్నాడు. దీంతో IPL చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన నాలుగో బౌలర్గా రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో నూట ఎనభై ఐదు వికెట్లు తీసిన రవిచంద్రన్ అశ్విన్ను అధిగమించాడు. రికార్డ్ నెంబర్ ఫోర్, ఈ సీజన్లో అత్యల్పంగా పద్దెనిమిది సగటుతో పరుగులు చేసిన ఓపెనింగ్ జోడీగా కోల్కతా ఓపెనర్లు క్వింటన్ డికాక్, Sunil Narine చెత్త రికార్డును మూటగట్టుకున్నారు. రికార్డ్ నెంబర్ ఫైవ్, ఈ సీజన్లో బెస్ట్ బౌలింగ్ యావరేజ్ ఉన్న జట్టుగా కేకేఆర్ నిలిచింది. ఆ జట్టు ఇప్పటి వరకు ఇరవై రెండు సగటుతో వికెట్లు తీసింది. రికార్డ్ నెంబర్ సిక్స్, ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ జట్టు నూట పన్నెండు పరుగుల స్వల్ప లక్ష్యాన్ని కాపాడుకుని గెలిచింది. దీంతో IPL చరిత్రలో అత్యల్ప లక్ష్యాన్ని కాపాడుకుని గెలిచిన జట్టుగా పంజాబ్ చరిత్ర సృష్టించింది. అలాగే IPL చరిత్రలో అత్యధిక లక్ష్యాన్ని ఛేదించింది కూడా పంజాబ్ కింగ్సే. దీంతో IPL చరిత్రలో అత్యధిక లక్ష్య ఛేదన, అత్యల్ప స్కోర్ డిఫెండ్ చేసుకోవడం, ఈ రెండు రికార్డులు పంజాబ్ కింగ్స్ పేరు మీదనే ఉండడం గమనార్హం.
Record number seven. I P L చరిత్రలో నాలుగు వికెట్ల ప్రదర్శన చేయడం Chahal కి ఇది ఎనిమిదోసారి. దీంతో IPL లో అత్యధిక సార్లు నాలుగు వికెట్ల ప్రదర్శన చేసిన బౌలర్గా Sunil Narine తో కలిసి మొదటి స్థానంలో ఉన్నాడు. రికార్డ్ నెంబర్ ఎయిట్. IPL చరిత్రలో KKR పై Chahal ముప్పై మూడు వికెట్లు తీశాడు. దీంతో IPL లో ఒకే ప్రత్యర్థిపై అత్యధిక వికెట్లు తీసిన నాలుగో బౌలర్గా Chahal నిలిచాడు. చివరగా రికార్డ్ నెంబర్ నైన్. కాగా IPL చరిత్రలో ఒకే మ్యాచ్లో రెండు జట్లు ఆల్అవుట్ కావడం ఇది ఐదోసారి. అలాగే రెండు జట్లు ఆల్అవుట్ అయిన సందర్భాల్లో అత్యల్ప పరుగులు నమోదైన మూడో మ్యాచ్ ఇది. ఈ మ్యాచ్లో రెండు జట్లు కలిసి రెండు వందల ఆరు పరుగులు మాత్రమే చేశాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.